ఎవరు చెప్పినా విడిచిపెట్టం. ఎవరు చెప్పినా సంప్రదాయాన్ని విడిచిపెట్టేదే లేదు. ఆచారాలను ఉల్లంఘిస్తే దేవుళ్ళు కలలోకి వచ్చి ఇబ్బంది పెడతారు. ఐదేళ్లకోసారి 24 గంటల సేపు ఊరు విడిచిపోతాం. వేరే ఊరి వాళ్ళని రానివ్వం. ఇప్పటి వరకు ఊరిలో ఎవ్వరూ గొడవ పడింది లేదు. ఐకమత్యానికి పెట్టింది పేరు ఆ గ్రామం. ఆ గ్రామంలో ఏడాదికి 3 సార్లు పలు ఉత్సవాలు నిర్వహిస్తారు. చిన్నిపాటి మనస్పర్ధలు వచ్చిన గంట వ్యవధిలోనే కలిసిపోవడం వారి నైజం. ఊరు వదిలిన తర్వాత గ్రామం నలుదిక్కుల 20 మందిని కాపలా ఉంచుతాం. ఆరు బయటే స్నానాలు ఆచరించి ఇళ్లకు చేరుకుంటాం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండలం శ్రీమజ్జైనపల్లి గ్రామంలో ఆ గ్రామ పరిస్థితుల గురించి తెలుసుకునే ముందు పూర్తి వీడియో చివరి వరకు మాత్రమే చూస్తే ఈ వీడియో గురించి అర్థమవుతుంది. కనుక తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ముందు ముందు ఈ ఆచార సాంప్రదాయాల గురించి, గ్రామ కట్టుబాట్ల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు పెద్ద ఆయన మన ముందు కెంచప్ప గారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే, మీ పేరు స్వామి?
కంచప్ప.
కెంచప్ప స్వామి, మీ గ్రామంలో ఇప్పుడు వరిబీడు అని బయటకు వచ్చారు కదా, ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది ఇట్లా?
ఇట్లా మా పిల్ల రోడ్ల నుంచి జరుగుతుంది మాకు.
అంటే మీ పెద్దలు నువ్వు పుట్టక ముందు నుంచి చేస్తూ ఉంటారు కదా ఈ కార్యక్రమం,
వాళ్ళు చేసిన దానికే మేము చేసింది.
అట్లే నడుచుకొని వస్తారు.
విన్నారు కదా పెద్ద ఆయన మాటల ద్వారా. ఈ గ్రామంలో ఎవరిని అడిగినా గ్రామం మొత్తం సంతోషంగా ఉండేందుకే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని, మాకు దైవభక్తి ఎక్కువ, అందరూ ఎల్లవేళలా సుఖంగా సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతోనే ఐదేళ్లకొకసారి ఊరు వదిలి గ్రామ శాంతి చేస్తున్నాం. ఎవరు గ్రామంలోకి వెళ్ళినా అరిష్టమే. గ్రామంలో కోళ్లను పెంచం. అంగన్వాడీ సెంటర్లలో సైతం కోడిగుడ్లకు బదులు చిన్నారులకు అరటి పండ్లు ఇప్పిస్తున్నాం శ్రీమజ్జనపల్లి గ్రామస్తులు.
చెప్పు స్వామి.
అదే ఊరు చుట్టూరా అంతా ఒక్కరు దగ్గర ఒక్కరు ఏమి ఉండరు. రాత్రి అంతా ఇక్కడే. పొద్దున్నే లేచి అందరూ స్నానం చేసి 12 1 గంటకి ఊరు చుట్టూరా ముసురేసి దేవుడు ముందర పోయినా ఊర్లోకి పోయేది.
ఇది ఎన్నేళ్ళ నుంచి వస్తాం స్వామి ఇట్లా ఆచారం?
మా తాతగారి కాలం నుండి. మాకు కానీ తెలియదు, మా తాతగారి కాలం నుండి.
విన్నారు కదా ఈ పెద్దాయన మాటల ద్వారా, శ్రీమజ్జనపల్లిలో పురాతన ఆచారం ఐదేళ్లకోసారి రోజంతా ఊరి బయటే గ్రామస్తులు. వండుకోవడానికి బియ్యం, ఇతర సామాగ్రి సమకూర్చుకున్నారు. తట్టా బుట్టా సర్దుకున్నారు. ఇంటి వద్ద పెంచుకుంటున్న మూగ జీవాలను వెంటబెట్టుకున్నారు. పిన్న పెద్ద ముసలి ముతక అంతా కలిసి గ్రామ పొలిమేరకు చేరుకున్నారు. రోజంతా అక్కడే గడిపారు. గ్రామ శాంతి కోసం అంటూ సోమవారం అనంతపురం జిల్లా కుందుర్పి మండలం శ్రీమజ్జనపల్లి వాసులు పాటించిన సాంప్రదాయం చర్చనీయాంశం.
ఈ గ్రామం అప్పటి నుండి బాగుంటుందని మా తాతగారి కాలం నుండి చేస్తారు స్వామి, బాగుంటుంది అని అలా చేస్తాం స్వామి. మేము అప్పటి నుండి మా తాతగారి కాలం నుండి అట్లే చేస్తాము, ఇప్పుడు అట్లే చేస్తాం స్వామి.
విన్నారు కదా పెద్దావిడ మాటల ద్వారా. సరిగ్గా సాయంత్రం 4 గంటలకు గ్రామం చుట్టూ ముళ్ళ కంచె వేసి అనంతరం పెంపుడు జంతువులు పిల్ల పాపలతో సహా గ్రామ పొలిమేరకు వెళ్ళడం ఆసక్తి కలిగించింది. గ్రామంలోకి ఎవ్వరూ ప్రవేశించకుండా 20 మందిని కాపలాగా ఉంచారు. 100 ఏళ్ల క్రితం నుంచే శ్రీమజ్జనపల్లిలో దాదాపు 1100 మంది నివసిస్తుంటారు. 70% నిరక్షరాస్యులే. ఏటా ఫిబ్రవరిలో తమ ఆరాధ్య దైవం పాలనాయక స్వామి జాతరను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. 150 ఏళ్ల క్రితం గ్రామ దేవతలైన పాలనాయక స్వామి, ఓబలదేవర స్వామి అప్పట్లో ఆలయ అర్చకులుగా ఉన్న బోరయ్య, పాలోడు కెంచయ్య తదితరులకు ఓ రాత్రి కలలోకి వచ్చి ఐదేళ్లకోసారి పుష్య శుద్ధ పౌర్ణమి రోజున 24 గంటల పాటు ఊరొదిలి గ్రామశాంతి చేయాలని సూచించారని గ్రామస్తులు చెబుతారు. గ్రామంలో కోడి కూత వినిపించకూడదని, జీవహింస చేయరాదని కూడా తెలిపారని అంటున్నారు. దీంతో అప్పటి నుంచి ఆచారం పాటిస్తున్నట్లు వివరించారు. ఆచార నియమాలు ఎవరైనా ఉల్లంఘిస్తే వేప పుల్లతో నాలుక కాల్చి ఇళ్లలోకి తీసుకుంటామని అర్చకులు న్యాసోబయ్య, గ్రామ పెద్దలు కెంచప్ప, పాలయ్య తదితరులు తెలిపారు. మంగళవారం సాయంత్రం 4 గంటలకు తిరిగి ఇళ్లకు చేరుకుంటామన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగి దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతున్న నేటి కాలంలో ఏళ్ల నాటి ఆచారాన్ని పాటిస్తుండడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీ పేరు స్వామి? ఎవరి నుంచి చేస్తున్నారు స్వామి ఇట్లా ఈ ఊర్లో?
ఓకే. హలో చిన్ను. నిజంగా చెప్పాలంటే శ్రీమజ్జనపల్లి ప్రజలు చాలా శాంతియుతంగా ఐకమత్య భావంతో గ్రామ శాంతి కోసం ఇలా నిర్వహించడం చాలా అద్భుతమైన కార్యక్రమం. ఒక్కసారి బాగా గమనించండి. ముందు చిన్నపిల్ల తల్లులు, బాలింతలు అంటారు చూడండి, వారు కూడా ఇలా వచ్చి ఊరి బయట నిద్రించాల్సిందే.
ఓకే.
చూసారా, ఆచార సాంప్రదాయాల కోసం పసికందులను సైతం ఊరి చివరన ఉంచుకొని శ్రీమజ్జనపల్లి గ్రామస్తులు ఎంతో ఐకమత్య భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
స్వామి, బాగున్నావా? అవును స్వామి.
మన అనంతపురం జిల్లా, మన కళ్యాణదుర్గం నియోజకవర్గం, మన కుందుర్పి మండలం, మన శ్రీమజ్జనపల్లి గ్రామస్తులు ఎంత అద్భుతంగా గ్రామ శాంతి కోసం వరిబీడు మహోత్సవ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు శ్రీమజ్జనపల్లి గ్రామానికి సంబంధించిన దేవతా మూర్తులను మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి అందరూ నీటుగా గమనించండి. గాదిర పాలనాయక స్వామి, నరసింహస్వామి, పెద్ద అక్కరాయమ్మ దేవత, జుంజప్ప స్వామి దేవతామూర్తులను ఈ గ్రామ ప్రజలు కొలుస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై.